అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన వీడియోలో మనం ఇంట్లో తయారు చేసుకున్నటువంటి కూరగాయల తుక్కు, ఇతరత్ర ఉన్నటువంటి వేస్ట్ తోటి, అంటే అన్నము అని మిగిలిపోయినవన్నీ ఒక కుండీలో వేసేసి ఒక ఫార్టీ ఫైవ్ డేస్ అయిన తర్వాత చూడండి ఇలా ఇలా తయారవుతుంది. దాని మీద కనుక మనం ఇలా విత్తనాలు జల్లినట్లయితే చూడండి ఇలా మొక్కలు వస్తున్నాయి. పాదులు ఎలా వస్తున్నాయో చూసారా? ఒకటి పచ్చిమిరపకాయలు మొక్క వచ్చింది, రెండోది కాకరపాదు. చూడండి, ఇది మేము మట్టిలో వేయలేదండి, ఇది మట్టి కాదు, కేవలము రోజు చూసారా కూరగాయలు తొక్కు కుళ్ళిపోయినటువంటివి, టమాటా పళ్ళు అలా అన్నీ కూడా ఇలాగా చ మిగిలిపోయినటువంటి ఫుడ్ వేస్ట్ ఏదైనా ఉన్నా దీంట్లో వేసేస్తారు అన్నీ ఇలా కుండీలోను. చూసారు కదా, దీంట్లో కొబ్బరి ఇది కూడా చె తుక్కు కూడా ఉంటుంది కదా, దీంట్లో వేస్తారు చూడండి. ఇదంతా వేసేస్తే ఇలా ఫార్టీ ఫైవ్ డేస్కి ఇట్లా తయారైపోయింది. ఒక దగ్గరగా యాభై రోజులు అయింది అయిందండి, ఇట్లా అయింది. దీంట్లో మనం జల్లేస్తే ఇలా మొక్కలు వచ్చాయి. ఈ వీడియో మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి.